ఒక చిన్న పట్టణంలో గోపి అనే ఒక బాలుడు ఉండేవాడు. అతని నాన్న రైతు. ఎండలో ఎంత కష్టపడ్డా ఇంటికి వచ్చేసరికి నాన్న ఎప్పుడూ ఒక పెద్ద ఆనందమైన చిరునవ్వుతోనే కనిపించేవాడు. "నీ ఆనందమే నాకు బలంరా బాబూ" అని నాన్న గోపికి చెప్పేవాడు.
Hey, there he is. I missed you, buddy. You know,
ఒక వేసవిలో వర్షాలు రాలేదు. పంటలు ఎండిపోయాయి. నాన్న చాలా బాధలో పడి తన చిరునవ్వును కోల్పోయాడు. ఆ చిరునవ్వు లేకుండా ఇల్లు నిశ్శబ్దంగా, వెలితిగా అనిపించింది. గోపి, అతని చిన్న చెల్లి లత ఇద్దరికీ అది చాలా బాధగా అనిపించింది. నాన్న మళ్లీ నవ్వాలి అనుకుని వారు అమ్మతో కలిసి ఒక చిన్న ప్లాన్ చేసుకున్నారు. లత రంగులతో మొత్తం కుటుంబం నవ్వుతున్న అందమైన బొమ్మ వేసింది. గోపి పాడైన పాత రేడియోను బాగుచేసి నాన్నకి ఇష్టమైన పాటలు పెట్టేలా చేశాడు. అమ్మ నాన్నకి ఎంతో ఇష్టమైన అరిసెలు చేసింది. ఆ సాయంత్రం నాన్న ఇంటి తలుపు దాటినప్పుడు వారు ఆ బొమ్మను చూపించారు.
Oh my goodness! What a beautiful.
అందులో లత ఇలా రాసింది: "నాన్న చిరునవ్వే మా నిజమైన సంపద." నాన్న బొమ్మను, తన కుటుంబాన్ని చూస్తూ కళ్లలో ఆనంద బాష్పాలు తెచ్చుకున్నారు. ఆయన పాత పెద్ద చిరునవ్వు తిరిగి వెలిగింది. వారిని గట్టిగా కౌగిలించుకుని, "మీరు ఉన్నంతవరకు నేను ప్రపంచంలోనే ధనవంతుడ్ని" అన్నారు. ఆ రోజు నుంచి కుటుంబం అంతా కలిసి తమ చిన్న కూరగాయల తోటలో పనిచేయడం ప్రారంభించారు.
This soil is perfect for planting. We This soil is perfect for planting.
Prema, కలిసి ఉండటం ఇవే నిజమైన జీవిత మంత్రాలు అని వారు
We are growing the most beautiful vegetables.
And.
నిరూపించారు.